Kalyan Padala ఇప్పటికే ఇంట్లోకి చేరుకున్నారు. దానికి సంబంధించిన విజువల్స్
మీరు big tv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. సో ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు అండ్ ఇంట్లోని కళ్యాణ్ చూస్తున్నారు కదా, మొత్తం
అటు అభిమానులు, మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా ఏ విధంగా ఇంటిని మొత్తం కూడా చుట్టుముట్టారు. అండ్ మొత్తం అతన్ని చూడాలన్న ఆనందంతో ఎంత మంది తన దగ్గరికి వెళ్ళారో మనం చూడొచ్చు ఆ ఇంట్లో ఉన్న విజువల్స్ తో. సో వెళ్ళగానే తన సక్సెస్ ని ఆ అవ్వాలి అని చెప్పి తన తల్లిదండ్రులు ఎంతగా దేవుడికి ప్రార్థించారో అండ్ మనకి అక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. కళ్యాణ్ వెళ్ళగానే దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. సో ఇలాంటి విజయాన్ని అందజేసినందుకు అటు తల్లిదండ్రులకి అలాగే అభిమానులకి ముఖ్యంగా దేవుడికి ఆయన thanks చెప్పుకుంటున్న పరిస్థితి. అండ్ ఒక్కసారి మనం చూడొచ్చు మొత్తం ఇంట్లో ఏ విధంగా ఉంది. గ్రాండ్ welcome, ఇల్లంతా డెకరేట్ చేసి, so fans, lady fans and కొంతమంది ఫోన్స్ లో వీడియో కాల్స్ కూడా చేసి మరి కళ్యాణ్ని చూపిస్తూ ఉన్నారు. అండ్ అక్కడ కూడా తను ఎక్కడ లో అవ్వకుండా అందరితో బాగా మాట్లాడుతూ అందరినీ మీట్ అవుతూ అండ్ వీడియో కాల్స్ చేస్తున్నా కూడా వాళ్ళందరికీ కూడా ఏ విధంగా హాయ్ చెప్తున్నారు కూడా మనం చూడొచ్చు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మీకు నెంబర్. సో కళ్యాణ్ విజయం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? కళ్యాణ్ డిజర్వ్స్ ట్రోఫీ అనిపిస్తుందా లేదా? అండ్ ఇప్పుడు ఊర్లో తనకి ఉన్న ఈ ఫ్యాన్ బేస్ కావచ్చు, ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుందో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మీ అభిప్రాయాన్ని మాతో పాటు షేర్ చేసుకోండి. Seven six seven zero nine zero one six three four నెంబర్కి వెంటనే కాల్ చేయండి. అండ్ ఇప్పటికే చాలా మంది తనని చూడడానికి మొత్తం ఇంటి దగ్గర కూడా వెళ్ళిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం ఇంట్లో ఉన్న విజువల్స్ మనం big tv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అండ్ లేడీస్, జెంట్స్ అని తేడా లేకుండా చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్ అన్న పేరు వినడానికి అండ్ కళ్యాణ్ని చూడడానికి చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నట్టే మనకు అక్కడ కనిపిస్తోంది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు.